హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు, ఎప్పుడో బాగుంటుంది ప్రార్థిస్తుంటాను. పెడతామంటే ఆశ, కొడతామంటే భయం మనిషికి ఎప్పుడు కూడా. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే, ఈ మధ్యకాలంలో చాలామంది యువతే కావచ్చు, లేకపోతే కుటుంబ పరంగా ఉన్న వ్యక్తులే కావచ్చు, కష్టపడలేక, ఉద్యోగాలు లేక ఈజీ మనీ కోసం ప్రయాసపడి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి మనకు వచ్చింది. ఎందుకు ఈ మాట అన్నానంటే, రీసెంట్గా నేను కొన్ని సెల్ఫీ వీడియోస్ చూశాను. అందులో స్టూడెంట్స్ కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్లో పాల్గొని డబ్బు పోగొట్టుకుని పేరెంట్స్కి ఎట్లా సమాధానం చెప్పాలో తెలియక సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి. అట్లాగే ఫ్యామిలీ ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు బెట్టింగ్ యాప్లో పాల్గొని డబ్బులు కోల్పోయి కుటుంబాలతో సహా ఆత్మహత్యలు చేసుకుంటూ వీడియోలు పెట్టిన పరిస్థితి కూడా మనం చూసాం. ముఖ్యంగా ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్స్కి అంబాసిడర్లుగా మనం ఎంతగానో అభిమానించే క్రికెటర్లు, ఎంతగా అభిమానించే సినిమా యాక్టర్లు, ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులే. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ మరణాలకి వీళ్ళు కూడా కారకులనే చెప్పొచ్చు. ఇంకా దరిద్రం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లో వీళ్ళందరికీ వేల కోట్ల ఇన్కమ్ ఉంటుంది. ఇంకా అది సరిపోనట్లుగా ఈ బెట్టింగ్ యాప్లకి అంబాసిడర్లుగా, సెలబ్రిటీలుగా ఉండి వీళ్ళని అభిమానించే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి అందులో పార్టిసిపేట్ చేసేలా చేసి వాళ్ళ మరణానికి ఇండైరెక్ట్గా కారణం అవుతున్నారు. అంటే వీళ్ళందరికీ కావాల్సింది డబ్బు సంపాదించడమేనా? అంటే ప్రజలు ఎటుపోయినా పర్లేదు, ప్రజాస్వామ్యం ఏమైపోయినా పర్లేదు వీళ్ళకి. ఇలాంటి వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు ప్రజలు నాకు అర్థం కావట్లేదు, ఎలాగ అభిమానిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇలాంటి యాప్లకి సెలబ్రిటీలుగా ఉండి అంబాసిడర్లుగా ఉండడం వల్ల వాళ్ళు అభిమానించే వ్యక్తులు కూడా ఆ యాప్లోకి ఇలా గేమ్ ఆడడం జరుగుతుంది కదా. అప్పుడు ఆడినప్పుడు డబ్బులు లాస్ అయిపోతారు కదా. అంటే దీనివల్ల వచ్చే దుష్ప్రభావాలు వీళ్ళకి అవసరం లేదు, కేవలం డబ్బు సంపాదన మాత్రమే వీళ్ళకి కావాలి. ఇది వీళ్ళని అభిమానించే అభిమానులకి ఇచ్చే మెసేజ్ అనమాట. దయచేసి దీన్ని ప్రజలే వ్యతిరేకించాలి. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఒక దేశం మనకు నచ్చినప్పుడు ఆ దేశానికి సంబంధించిన యాప్లు మన భారతదేశంలో ఉంటే కనుక వాటిలన్నింటిని కూడా బ్లాక్ చేయడం జరిగింది గతంలో, మనకు తెలుసు. అలాగే పబ్జీయే కావచ్చు, ఫోన్ వెబ్సైట్సే కావచ్చు, ఇట్లాగే దేశానికి మంచి చేయట్లేదు, దీనివల్ల చెడు ప్రభావం మన పిల్లల్లో కానీ లేకపోతే ప్రజల్లో కానీ వస్తుందని చెప్పేసి మన ప్రభుత్వం వారు ఇవన్నీ బ్లాక్ చేశారు. మంచి విషయమే. అలాంటప్పుడు మరి ఈ betting apps అంటే క్రికెట్కి సంబంధించినవి కావచ్చు, వేరే వేరే గేమ్స్ సంబంధించినవి కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ని ఎందుకు బ్లాక్ చేయట్లేదు అనేది నా ప్రశ్న. ఎందుకంటే ఒక పక్కన ప్రాణాలు కోల్పోతున్నారు, స్టూడెంట్స్ చనిపోతున్నారు, ఫ్యామిలీస్తో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ బెట్టింగ్ యాప్స్లో పాల్గొని. అలాంటప్పుడు ఈ బెట్టింగ్ వెబ్సైట్స్ని ఎందుకు బ్లాక్ చేయట్లేదు అనేది నా ప్రశ్న. అంటే దీనివల్ల ఎవరికైనా లాభం చేకూరుతుందంటారు మన భారతదేశంలో? చాలా బాధాకర విషయం ఏంటంటే, ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోవడం అంటే ఆ కుటుంబం మొత్తం అనాథలు అయిపోయినట్లే, ఆ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వచ్చినట్లే. కాబట్టి ప్రభుత్వాలు తక్షణమే స్పందించి ఇలాంటి యాప్ని బ్యాన్ చేసి ప్రజాస్వామ్యంలో ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సార్, దయచేసి మీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి వెబ్సైట్ బ్లాక్ చేసే అంత కెపాసిటీ మన గవర్నమెంట్ దగ్గర ఉంది కాబట్టి దయచేసి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా దయచేసి మా తరపున రిక్వెస్ట్ అనుకోని పోనీ, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, స్టూడెంట్సే కావచ్చు, ఫ్యామిలీ పరంగా ఉన్న వ్యక్తులే కావచ్చు, ఉద్యోగాలు లేక, సరైన మార్గాలు దొరక్క ఈ బెట్టింగ్ యాప్స్లో పాల్గొని అప్పులు చేసి నాశనం అయిపోతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ తక్షణమే స్పందించి దీన్ని పరిగణలో తీసుకుని ఇట్లాంటి యాప్లో ప్రజాస్వామ్యంలో ఉండకుండా పూర్తిగా బ్లాక్ చేయాలని చెప్పి నా తరఫున, నా గల్ఫ్ దోస్త్ యూట్యూబ్ ఛానల్ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇది ప్రభుత్వాలకు చేరే వరకు షేర్ చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.